Settlers here who are going to Bihar and Uttar Pradesh to the
actually use करते हैं और हमारी कैपेसिटी क्या है, पर जो हमारे फुट ओवर ब्रिजेज हैं, हमारे प्लेटफॉर्म्स हैं, पर मिनट कितने पैसेंजर्स हमारे उसको केटर कर सकता है, तो उसके हिसाब से फिर हमने जो है पैसेंजर्स का मूवमेंट का रखा है। और क्राउड
रेगुलर चल रही हैं, तो कुछ ऐसी ट्रेन होंगी जिनको आपने जनरल मतलब रेगुलर से भी स्पेशल में कर
जो फेस्टिवल ट्रेन है वो इन सबसे अलग चलेंगी। फेस्टिवल ट्रेन अलग से हैं, स्पेशल ट्रेन के अलावा जो मैंने बताया नाइन सेवेंटी थ्री ट्रेन है।
रेगुलर स्पेशल ट्रेन तो चलिए, specifically for these three festivities Dasara, Diwali, Chhath, उसके लिए सब बोल रहे थे सेवन नहीं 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 वैसा
स्पेशल में कन्वर्ट किया गया है।
रेगुलर ट्रेन तो चलेगी, चलिए उनमें कोई परिवर्तन नहीं।
Okay sir.
Dasara, Deepavali, Chhath పండుగ వీటిని పురస్కరించుకొని సౌత్ సెంట్రల్ రైల్వే చాలా స్పెషల్ అరేంజ్మెంట్ చేసింది. ఎందుకంటే ఆ, దక్షిణ భారతదేశం నుంచి, ముఖ్యంగా జంట నగరాల నుంచి చాలామంది, అంటే నార్త్ ఇండియా, వెస్ట్రన్ ఇండియా, ఆ, ఈస్టర్న్ ఇండియాకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. పెద్ద మొత్తంలో డిమాండ్ కూడా ఉంటుంది. సో బై రోడ్ వెళ్ళడం ఇబ్బంది, అందరూ ఎయిర్ ఫేర్ అఫోర్డ్ చేయలేరు కాబట్టి ట్రైన్ ఒక ఆ, ఉంటుంది సొల్యూషన్ లాగా. దీనికి సంబంధించి చాలా స్పెషల్ ట్రైన్స్ అరేంజ్ చేశాం. ఓవరాల్గా అయితే ఇండియన్ రైల్వేస్ ట్వెల్వ్ థౌజండ్ వరకు స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేసింది ఓన్లీ మూడు ఫెస్టివల్స్ని పురస్కరించుకొని. దాంట్లో భాగంగా సౌత్ సెంట్రల్ రైల్వే తొమ్మిది వందల డెబ్బై మూడు స్పెషల్ ట్రైన్స్ రన్ చేయడం జరుగుతుంది. అయితే లాస్ట్ వన్ మంత్ నుంచి చూసుకుంటే, అంటే దసరా కంటే పది రోజుల ముందు నుంచి నిన్నటి వరకు, దీపావళి వరకు దాదాపు ఒక వెయ్యి స్పెషల్ ట్రైన్స్, అంటే రెగ్యులర్ ట్రైన్స్తో పాటు వెయ్యి స్పెషల్ ట్రైన్స్ రన్ చేయడం జరిగింది. ఇవి రెగ్యులర్ స్పెషల్ ట్రైన్స్తో పాటు ఫెస్టివల్ స్పెషల్ ట్రైన్స్ కూడా. ముఖ్యంగా ఈ లాస్ట్ వన్ మంత్లో దాదాపు నాలుగు కోట్ల ఎనభై లక్షల మంది ప్రయాణికులు ఆ, ఈ సర్ సేవలను వినియోగించుకున్నారు. అదే గత సంవత్సరం ఇదే పీరియడ్తో పోలిస్తే, అంటే నాలుగు కోట్ల యాభై లక్షల మంది లాస్ట్ ఇయర్ ప్రయాణం చేస్తే, ఈసారి అదనంగా ముప్పై లక్షల మంది ప్రయాణం చేశారు. అంటే ప్రతిరోజు అదనంగా లక్ష ఆ, ప్ర- ప్రయాణికులని ఆ, వారి వారి గమ్యస్థానాలకు సౌత్ సెంట్రల్ రైల్వే చేరవేసింది. సో అంతేకాకుండా, స్పెషల్ ట్రైన్సే కాకుండా ట్రైన్స్లో కూడా ముఖ్యంగా సికింద్రాబాద్ లాంటి ఈ మేజర్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో సౌత్ సెంట్రల్ రైల్వేలో, అక్కడ సడన్గా ఎక్కువ క్రౌడ్ వస్తుంది ఫెస్టివల్ సందర్భంగా. దాదాపు ఉన్న ఆ, ఏదైతే రెగ్యులర్ హ్యాండిల్ చేసే ప్రయాణికుల కంటే దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ జనాలు వస్తూ ఉంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఆ, ప్రతి మేజర్ స్టేషన్లో, విజయవాడ కావచ్చు, సికింద్రాబాద్, చెర్లపల్లి, నాందేడ్, తిరుపతి, వీటన్నిటిలో కూడా స్పెషల్ అరేంజ్మెంట్ చేశాము. ముఖ్యంగా అందరూ ఆ, ప్రయాణికులు ఒకేసారి ప్లాట్ఫామ్ పైకి వచ్చి చాలా ఇబ్బందికరంగా మారే పరిస్థితి ఉంటుంది. దాన్ని నివారించేందుకు రెండు వైపుల ప్లాట్ఫామ్స్లో కూడా హోల్డింగ్ ఏరియాస్ని క్రియేట్ చేశాం. అంటే వారి ట్రైన్కి ఇంకా టైం.